హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన vijayawadaలో ఉన్న Nirmala Silksకి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది vijayawadaలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో ఇత్తడి బజార్ కూడా అంటారండి. ఆ వనితా షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ అండి మంది. ఒకవేళ రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్స్ ఐటమ్ చాలా ఫుల్ సీజన్ అండి వెడ్డింగ్ కలెక్షన్స్. సో మనం ఇప్పుడు పట్టు చీరల్లో బ్లౌజ్ వర్క్, ఇది వరకు మనం పట్టు చీరలు చూస్తాం కానీ హెవీ బ్లౌజ్ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ చూడలేదండి. ఈ రోజు మంచి ఆఫర్లు వస్తానండి.
ఓకే,
ఇది చూడండి, పళ్ళు వస్తుందండి.
అసలు భలే వచ్చిందండి.
ఇవన్నీ 2000, 2500 ఆ రేంజ్ చీరలు అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి, ఫస్ట్ క్వాలిటీ అండి. ఈ శారీ మొత్తం వచ్చి చిన్న లైట్గా కట్టింగ్ పండి, ఒక్క అర మీటర్ కూడా ఉండదండి, మా అయితే అర మీటర్ ఉండొచ్చు.
ఓకే,
ఈ శారీ విశేషం అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇవాళ వీడియోలో స్పెషాలిటీ ఇదండి, కంప్లీట్గా మగ్గం వర్క్ అండి. దీన్ని ఒకసారి ఓపెన్ వచ్చేస్తాం.
అసలు ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
యాక్చువల్లీ ఈ శారీ వచ్చి 4000 పై రేంజ్ అండి మగ్గం వర్క్ బ్లౌజ్తో. చూడండి, ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి.
ఓకే,
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1499 మేడం.
1499.
ఎస్ మేడం, కేవలం 1499, 1499. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ చేయడానికి ఈ రేట్ అవుద్ది, మన శారీతో సహా ఇస్తామండి. చాలా మంచి ఆఫర్ అండి ఇది. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి, ఒకసారి మీకు చూపిస్తామండి.
ఓకే,
సో ప్రతిదీ మీరు వాచ్ చేయండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి వెంటనే వెంటనే. చూడండి, వీటికి బాక్సెస్ కూడా రావు, ఎందుకంటే ఈ ఆఫర్లు వచ్చింది. సో ఆఫర్లు వచ్చేదానికి బాక్సెస్ కూడా ఇవ్వట్లే మాకు. ఇవన్నీ మగ్గం వర్క్ బ్లౌజ్
చక్కగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada. Courier కూడా చక్కగా చేస్తారండి. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
చక్కగా ఈజీగా అలా ఓపెన్ చేసి చూపిస్తే ఇంకా నీట్గా వస్తాయి మీకు,
సూపర్ ఉందండి అసలు ఇది.
ఎందుకంటే బార్డర్ కనిపిస్తుంది కదా. సో మనం అలా ఓపెన్ చేస్తే మీకు అర్థమైనట్టు ఉంటుంది. ఇంకా
అసలు కలర్స్ కానివ్వండి, ఆ షైనింగ్ భలే వచ్చిందండి. బిగ్ బార్డర్స్ కస్టమైజేషన్ కూడా యూజ్ చేయొచ్చండి. ఇవైతే లంగావోని సెట్స్ కి, లెహంగా పర్పస్ కి కూడా తీసుకోవచ్చు.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి. సో ఈ రేట్కి ఇస్తున్నాము.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సో బ్రైడ్ మేడ్స్ కైనా యూజ్ అవుతాయండి ఇవి. 1499.
Yes madam, 1499. Excellent item. Cover వేసింది.
కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అండి. అసలు బోర్డర్, ఈ బోర్డర్ చూసారు ఎంత బాగుందో. ఏదైనా 1499.
Yes madam. ఇది వర్క్.
మీకు లైట్ షేడ్స్ కావాలనుంది, డార్క్ షేడ్స్ అయినా ఉన్నాయండి. చక్కగా మీరు వస్తే చూసుకోవచ్చు, రాలేకపోతే చక్కగా కొరియర్ కూడా చేస్తారండి.
ఇవి రోజు వచ్చే ఐటమ్ కాదండి, ఓన్లీ ఇయర్లీ వన్స్ వేస్తున్నాడు ఈ ఆఫర్స్ అనేది. మీకు యాక్చువల్ రేట్ వచ్చి 4000 అండి కంపల్సరీ.
ఏదైనా 1499. మంచి మంచి షేడ్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. వర్క్
వీడియో కాలింగ్ కావాలంటే వీడియో కాలింగ్ కూడా ఇస్తామండి. మన దగ్గర స్టాఫ్ ఫుల్గా ఉన్నారు ఇప్పుడు మీకు హెల్ప్ చేయడానికి.
సూపర్ అండి.
చూడండి, ప్రతిదీ మీకు డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ప్లీజ్ కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్గా చూడండి, క్రిస్టల్ క్లియర్గా చూపిస్తాను. ప్రతి శారీ డిజైనర్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ది రేట్ చూస్తే మీరు ఎక్కడైనా ఆ రేట్ వస్తే గ్యారంటీ అండి, మాది 101% గ్యారంటీ. మీకు ఇంత తక్కువలో ఎక్కడ దొరికితే.
అసలు మామూలుగా లేవండి శారీస్. ఏదైనా 1499.
ప్రతిదీ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్, ఓన్లీ కేవలం మగ్గం వర్క్ బ్లౌజ్ 1500 ఎబో ఉంటుందండి.
ఇప్పుడు శారీతోనే మనం 1499.
Yes madam.
చక్కగా కలర్స్ చూసుకోనండి, మంచి మంచి షైనింగ్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదైతే గోల్డ్ అండి, సూపర్ కలర్స్ వచ్చాయండి.
సో ఈ ప్రజెంట్ ఇవి చూపిస్తున్నాము, ఇంకా ఎక్కువ చూస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. సో ప్రజెంట్ ఇవి ఎన్ని కలర్స్ అన్ని ఏ సారీని తీసుకోమని కేవలం అంటే కేవలం 1499. ఇది యాక్చువల్లీ రీసెలర్ రేట్ అండి. దీన్ని ఇంకా మనం తగ్గించే అవకాశం మన దగ్గర ఉండదండి. Tussar crush Kalamkari silk.
హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం కలంకారీ అండి.
ఓకే, ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ 850, 900 క్వాలిటీస్ అండి. తక్కువ రకం క్వాలిటీ కానీ ప్రీమియం క్వాలిటీ. చీర కూడా చాలా పెద్దగా ఉంటాయి, బ్లౌజ్ కూడా బాగుంటాయి, చాలా చక్కగా ఉంటాయండి. అయితే ఏమైనా మైనర్స్ ఏమైనా మిస్టేక్ అంటే ప్రింట్ మిస్టేక్ ఏదైనా చాలా మైనర్గా ఉంటుంది. ఆ ఉద్దేశం మీద మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి. సూపర్ డోలా కలెక్షన్ టోటల్గా టసర్ సిల్క్లో క్వాలిటీ అనేది డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం వీటిలో. ఇప్పుడు చూడండి, ఇదో కలర్ అండి. మీకు ప్రతి శారీ ఇలా ఈజీగా ఓపెన్ చేస్తే అర్థం అవుతుందండి. ఇది వచ్చి సెకండ్ క్వాలిటీ అండి.
Second colour.
వీటిలో డిజిటల్ కూడా ఇచ్చాడండి చాలా లక్కీగా. Fourth quality, fifth quality. ఇది చూడండి, చిన్న గీత వచ్చింది చూడండి.
అవును.
అట్లా ఏమైనా మైనర్గా. సిక్స్త్ క్వాలిటీ డిజైన్స్ అని చాలా వస్తాయండి వీటిలో. Pure digital.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ అండి, భలే వచ్చాయండి కలర్స్.
సో చాలా యూనిక్గా ఉన్నాయండి. ఇవి కాదు, ఇవి కాదు, పూజ. చాలా డిజైన్స్ వస్తాయండి, నంబర్ ఆఫ్ డిజైన్స్. మీకు ఏమైనా కావాలంటే ఆఫ్టర్ 11 వీడియో కాల్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇదంటే ప్యూర్ డోలా సిల్క్ కూడా వచ్చండి ఒకటి స్పెషల్గా, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే. ఎంత అన్నారన్న ప్రైస్?
499 కేవలం.
499. అవి కూడా మనకి చిన్న మిస్ప్రింట్ కింద.
చాలా చిన్న మిస్ప్రింట్. చిన్నగడం కానీ హోల్స్ కానీ ఎలాంటి ఏమీ లేదండి ప్రాబ్లం. ఏమైనా ఉన్నా మేము రిటర్న్ తీయడానికి సిద్ధంగా ఉన్నామండి. జనరల్లీ 99% మీకు చెకింగ్ చేసి పంపిస్తాం స్టాక్ కూడా.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఈ డిజిటల్ ప్రింట్లు కూడా భలే వచ్చాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. ఏదైతే ఫ్లవర్ ప్యాటర్న్ ఫ్రెష్ గానీ బోర్డర్ భలే ఉన్నాయండి.
డిజైన్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. అంటే మీ షాప్లో విజిట్ చేస్తే మనం చాలా డిజైన్స్ చూపిస్తాం. ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం 499. ఒక ఇన్ శారీస్ తీసుకుంటే కొద్దిగా విశేషమైన రేట్ ఇస్తాం. మీకు ఏమైనా ప్రాఫిట్గా ఇచ్చే ఐటమ్ ఇస్తాను మేడం. పోచంపల్లి ఇక్కత్ శారీస్ అండి.
పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీస్.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. ఇప్పుడు లైట్ వెయిట్ అనేది బాగా ఎక్కువ అడుగుతున్నారు మేడం. బెస్ట్ ఐటమ్ అండి ఇదండి. మనకి ఈజీగా 2000 అమ్మాలంటే ఈ ఐటమ్ అనేది చాలా బెస్ట్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి. మనకి ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ ఏంటంటే ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 1299కి ఇస్తాం madam.
Okay,
1299 best rate ఇస్తాం. వీటిలో కలర్స్ కూడా చాలా వచ్చినాయి మేడం. సో మీకు కలర్స్ అన్ని లైన్ బై లైన్ చూపిస్తాను. Have look madam.
పోచంపల్లి పట్టు. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లోపు ఛానల్ని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదనమాట. ఇప్పుడైతే వన్ బై వన్ కలర్స్ చూద్దామండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీ కలర్ కూడా చక్కగా పింకిష్ ఆరెంజ్ లాగా వచ్చింది. ఇదైతే లైట్ ఆరెంజ్ షేడ్ అండి.
చూడండి కలర్స్,
గ్రీన్ కలర్, టొమాటో మెరూన్ అండి, రెడ్ మెరూన్. మంచి మంచి షేడ్స్ అండి. అసలు పర్టికులర్ అవును, ఈ షేడ్ అని చెప్పలేమండి, మొత్తం కూడా కొత్త కొత్త కలర్స్.
ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి. Wine colour,
super అండి.
grey colour.
అసలు షేడ్స్ డిజైన్స్ దేనికి దానికి సపరేట్ గా భలే వచ్చాయండి.
చూడండి ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీ తీసుకున్నాం మేడం, ఓన్లీ 1299కి ఇస్తాం మేడం. డిజైనర్ శారీస్ అండి,
పార్టీ వేర్ శారీ అండి.
పార్టీ వేర్ శారీ అండి. ప్రీవియస్ వీడియోలో మీరు చూస్తుంటారు, ఇదే ఐటమ్ మనం 1050కి అమ్మాం మేడం.
ఓకే,
ఇప్పుడు మనం ఈ రోజు స్పెషల్ ఆఫర్లో పెట్టాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 675 రూపాయలకి ఇస్తాం madam.
675.
Yes madam, only 600లో designer blouse.
Okay,
అయితే ప్రీవియస్ వీడియోలో మనం హిప్ బెల్ట్ ఇచ్చామండి, ఈ వీడియోలో హిప్ బెల్ట్ రాదండి. సో ఆ ఉద్దేశం మీద మన రేంజ్ అనేది తగ్గించిస్తున్నాం. ఓన్లీ 675 అండి. కలర్స్ కూడా చూడండి ఎంత క్లాస్ ఉన్నాయి. ఇలా పౌచ్ బ్యాగ్లో వస్తుంది శారీస్, బాక్స్ లో కూడా రాదు.
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చు అండి.
ఇదిగోండి కలర్స్,
సూపర్ కలర్స్ అండి.
ఎంత ప్రీమియం కలర్స్ అండి అన్ని. Second colour, third colour, Fourth wine colour, fifth green colour, ఇది వచ్చి సిక్స్త్ బ్రింజాల్ కలర్ అండి, వైన్ కలర్ అంటారు.
Wine colour,
ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ 675 మేడం. మలై కాటన్ అండి. ఇప్పుడు మలై కాటన్ అన్ని చీప్ క్వాలిటీ కూడా బాగా వచ్చేస్తాయి మేడం. మనం ఇచ్చేది ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడు మార్కెట్లో తక్కువ రకం కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఆ ఉద్దేశం మీద మంచి క్వాలిటీ కూడా కొద్దిగా జనాలకి కనపడట్లా. ఇవన్నీ ప్యూర్ బ్రాండెడ్ క్వాలిటీ అండి. మీకు ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా వాడినా మీకు ఏ తేడా రాదండి. ఇవన్నీ యాక్చువల్లీ అన్ని 600 ఆరెంజ్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ.
ఓకే.
మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 425కి ఇస్తాం మేడం.
425.
Yes madam. ఇలా బండల్ బండల్గా తీసుకుంటే 10% స్పెషల్ రేట్ అండి. 395కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి టోటల్గా.
ఏదైనా 425 అండి.
425 అండి.
మనకి గెంజి అవసరం లేని కాటన్ చీరలు అండి. చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
ప్యూర్ జార్జెట్ పట్టు మేడం, wedding collection item, class item, so rich class.
జార్జెట్ పట్టు, Super అండి కలర్ అయితే. That lace border.
ఇవన్నీ Lace border వచ్చి కొన్నిటికి లేస్, కొన్ని ఫ్యాన్సీ, రకరకాల డిజైన్స్ వస్తాయండి. అన్ని వెడ్డింగ్ కలెక్షన్ ఐటెంలో 3000 నుంచి 3000 అమ్మే ఐటమ్ క్వాలిటీ లాంటి ఇవన్నీ. డిజైనర్ బ్లౌజ్ కూడా చాలా వరకు ఇది చూడండి.
ఓకే.
అట్లాంటి ఐటమ్ నేను స్పెషల్ రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1650కి ఇస్తామండి. 1650 అండి.
1650.
వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి, ఒక్క రకం డిజైన్ రాదండి. నేను చూపే డిజైన్ చూడండి, ఒక్కొక్క రకం. ఇప్పుడు ఇది ఒక సెకండ్ డిజైన్ అండి, ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఫోర్త్ డిజైన్ అండి. డిజైన్ మారింది చూడండి, ఇప్పుడు బ్లౌజ్ కూడా మారిందండి. అట్లా మోడల్స్ మారుతాయి. ఇది వచ్చి ఇంకో ఫిఫ్త్ డిజైన్ అండి. ఇది వచ్చి ఇంకో డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇలా రకరకాలుగా ఇది సెవెంత్ డిజైన్ అండి. ఇది వచ్చి ఎయిత్ డిజైన్. నేను ఇంకా చక్కగా చూపిస్తాను. లక్ష బుట్ట
లక్ష బుట్ట.
నైన్త్ డిజైన్. వీటిలో ఇంకొక కలర్ ఇచ్చాడు లక్ష బుట్టాలోనే. 10th design, ఇంకో డిజైన్, 11th design, ఇది ఇంకో డిజైన్, 12th design. Girija పట్టు అంటే జంగల్ బుక్ ఐటమ్ అండి, బాగా ఫేమస్. ఈ మన 1750 అమ్మింది, ఇవి కూడా 1650కి ఇస్తున్నామండి. సో ఇవన్నీ స్టాక్ చూసుకోండి టోటల్గా. ఇవి డిజైన్స్ అండి.
1650 ఏ చీర తీసుకోండి.
ఓకే.
ఈ డిజైనర్ శారీస్ అండి.
ఓకే.
వీటిలో మన దగ్గర 15-20 రకాల డిజైన్స్ వస్తాయి. స్టార్టింగ్ రేంజ్ వచ్చి 500 నుంచి 550 ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చింది మేడం. ఇవన్నీ చూడండి, temple border design, pure georgette, 550 600 అమ్మే క్వాలిటీలు అండి. ఇవన్నీ మిక్స్ బెల్ వచ్చింది.
ఓకే.
ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు కూడా చూపిస్తాయి. ఇదిగోండి పళ్ళు.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇప్పుడు ఇవన్నీ మనం ఒకటే రూఫ్ కింద ఇస్తున్నాం. ఏ శారీని తీసుకుని మేడం కేవలం 365కి ఇస్తున్నాం.
365.
ఓన్లీ 365. చూడండి, ఇది సెకండ్ కలర్ అండి. ఇలా డిజైన్స్ అన్ని చాలా వస్తాయండి, ఒకసారి చూపిస్తానండి. దీనిలో వర్క్ బ్లౌజ్ రావచ్చు, ఏ రకమైన రావచ్చు మేడం. ఇది చూడండి నెక్స్ట్ రకం.
ఓకే.
ఇదేమో హార్ట్ షేప్ డిజైన్,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి.
shade design.
మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి, మిస్ అవ్వద్దు.
ఇవంటే readymade blouse,
Okay, readymade blouse వచ్చింది.
డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే.
ఇది designer blouse, white designer sari, black sorry blouse అన్నిటికీ చక్కగా బ్లౌజ్ ఇస్తున్నారు చూడండి. వైట్, ప్యూర్ వైట్ లో డిజైనర్ శారీ, డిజైనర్ బార్డర్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో. Shibori sari, designer black sari చూడండి ఎంత బాగుందండి. 650 అమీన్ శారీ అండి ఇవన్నీ.
Okay.
Satin border sari, Dil shape design ఇంకో model, designer brasso, bandhani sari, designer blouse,
అసలు చాలా రకాలు వస్తున్నాయండి.
designer work border.
Wow.
ఇది బ్రాసో బార్డర్, ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్, మంచి క్వాలిటీలో అది కూడా. Shibori sari, pure bandhani sari, quality షాప్లో వీట్ చేస్తే తెలుస్తుంది క్వాలిటీ ఎంత మంచిదో. Designer blouse, shibori sari single piece, లక్కీగా ఉంటుంది. సో ఇలా షాప్లో విజిట్ చేస్తే మీకు మంచి మంచి రకాల క్వాలిటీస్ వస్తాయండి. కేవలం 365లో. చూడండి అన్ని డిజైనర్ శారీస్.
ఏదైనా 365.
ఎస్ మేడం, ఇంకో మోడల్ ఇది.